ప్రాపర్టీ విషయంలో కన్ఫ్యూజన్గా ఉన్నారా? గేటెడ్ కమ్యూనిటీలో ఫ్లాట్ తీసుకోవాలా లేదా విల్లా తీసుకోవాలా? మన పిల్లల భవిష్యత్ కోసం ఓపెన్ ఫ్లాట్ తీసుకోవాలా? మన హైదరాబాద్లో ఏ లొకేషన్లో కొంటే మంచి అప్రిసియేషన్ వస్తుంది? మరి నమ్మకమైన ప్రాపర్టీ కొనాలంటే నమ్మకమైన గైడ్ కావాలి కదా. ప్రాపర్టీ అడ్వైజర్ కోసం సంప్రదించండి Varahaswamy property Googler. Contact 7207218485.
2024 సంవత్సరంలో జూన్ నెలలో 5వ తారీఖున ఏర్పడేటటువంటి పంచగ్రహ కూటమి దాని యొక్క ఫలితాలు వివిధ రాశులపైన ఎలా ఉంటాయో ప్రొఫెసర్ డాక్టర్ ముళ్ళపూడి సత్యనారాయణమూర్తి నేను మీకు తెలియజేస్తున్నాను. ముందుగా మనకి ఈ జూన్ 1వ తేదీన మనకి కుజుడు మేషరాశి సంచారంలో ఉన్నాడు. రవి, బుధ, శుక్ర, గురు గ్రహాలు 4 గ్రహాలు వృషభ రాశిలో ఉన్నాయి. అయితే ఈ విధంగా రాహువు మనకి మీనరాశిలోను, శని కుంభరాశిలోను, కేతువు చక్కగా కన్యారాశిలో ఉండడం జరిగింది. అయితే ఈ చంద్రుడు వచ్చినప్పుడు మనకి ఒకే రాశిలోకి రవి, బుధ, శుక్ర, గురు గ్రహాలతో పాటు చంద్రగ్రహం కలవడం వల్ల ఇది పంచగ్రహ కూటమిగా మనం చెప్పుకుంటున్నాం. ఇది ఆకాశంలో చక్కగా ఈ అద్భుతాన్ని మనం వీక్షించవచ్చు. ఇది 100 సంవత్సరాలకి, 20 సంవత్సరాలకు ఒకసారి ఇలా జరిగేటటువంటి వింతల్లో ఇది ఒక రకమైనటువంటి వింత అన్నమాట. కాబట్టి ఈ పంచగ్రహ కూటమి యొక్క ప్రభావాలు మనకి వివిధ రాశులపైన ఉంటాయి. దీన్ని ఏమంటామంటే ఒకే రాశిలోకి కొన్ని గ్రహాలు కలవడం వల్ల, అధికంగా కలవడం వల్ల గ్రహ యుద్ధాలు జరుగుతాయి. అంటే ఒక గ్రహం నేను అదృష్టాన్ని ఇస్తానంటే నేనని చెప్పి మొత్తం 3 గ్రహాలు అవి ఇవ్వకపోవడం, లేకపోతే ఇంకొక రిజల్టెంట్ ఫోర్స్ ను మనం తీసుకోవాలి. ఇప్పుడు ఒక తాడుని ఇద్దరు లాగుతుంటే టగ్ ఆఫ్ వార్ని ఇలా లాగుతుంటే ఇలా ఉంటుంది. అదే ముగ్గురు లాగుతున్నారు అనుకోండి, అది ఏ డైరెక్షన్ లో వెళ్తుందో తెలియదు. కాబట్టి అప్పుడు మనం రిజల్టెంట్ ఫోర్స్ ను మనం తీసుకుంటాం. ఆ రిజల్టెంట్ ఫోర్స్ తీసుకున్నప్పుడు ఆ డైరెక్షన్ ఇంకొక దిశగా అది మారిపోవడం జరుగుతుంది అనమాట. కాబట్టి ఈ యొక్క 12 రాశుల పైన ఈ యొక్క ఈ 5 రాశుల ఈ పంచగ్రహ కూటమి వలన మేష రాశి వారికి శుభం జరుగుతుంది, వృషభ రాశి వారికి శుభం జరుగుతుంది, మళ్ళీ అలాగే karkataka rashi వారికి శుభం జరుగుతుంది, వృశ్చిక రాశి వారికి శుభం జరుగుతుంది, ధనుస్సు రాశి వారికి శుభం జరుగుతుంది, మిథున రాశి వారికి నష్టం జరుగుతుంది, అలాగే సింహరాశి వారికి కూడా మధ్యమ ఫలితాలు జరుగుతాయి. ఆ విధంగా మకర రాశి వారికి అత్యద్భుతమైనటువంటి లాభాలు జరగడం జరుగుతుంది. కుంభ మీన రాశుల వారికి మామూలుగా యావరేజ్ గా ఉండడం జరుగుతుంది అనమాట. తులారాశి వారికి అధమంగా మనకి ఫలితాలు ఇవ్వడం అనేటటువంటి జరుగుతుంది. ఈ పంచగ్రహ కూటమి కారణంగానే అంటే ఆల్ ఆఫ్ సడన్ చేంజెస్ వస్తాయి. సడన్ గా ఇప్పుడు కేతు ఉన్నాడు అనుకోండి, రాహుకేతువులు ఎవరి అధీనంలో ఉండేటటువంటి ప్లానెట్స్ కాదవి, స్వతంత్ర ప్రతిపత్తి కలిగినటువంటివి. అంటే ఎవరి అధీనంలో కూడా ఉంటారు, వాళ్ళు బ్రహ్మదేవుడి దగ్గర నుంచి వరం పొందారు. అదే విధంగా శని గ్రహం కూడా అటానమస్ ప్లానెట్ లాంటిది. అది అదేంటంటే స్వయం ప్రతిపత్తి, దానికి ఇష్టం వచ్చినటువంటి రిజల్ట్స్ అందిస్తుంది. కాబట్టి ఈ విధంగా ఈ పంచగ్రహ కూటమి వలన ఏమవుతుందంటే మనకి ఈ రాహుకేతువులు ఏ విధంగా అయితే ఆల్ ఆఫ్ సడన్ చేంజెస్ ఊహించినప్పుడు మనం అనుకున్న పని జరగకుండా, ఊహించినప్పుడు అనుకునేలాగా జరగడము, ఇవన్నీ కూడా జరగడం జరుగుతాయి అన్నమాట. కాబట్టి ఆ కారణంగానే ఇప్పుడు మిథున రాశికి అత్యధికమైనటువంటి నష్టం కలగడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టే మిథున రాశిలో ఆరుద్ర నక్షత్రంలో జన్మించినటువంటి జగన్ గారు ఓడిపోవడం అనేటటువంటి జరిగింది. అలాగే ధనుస్సు రాశి వారికి అత్యధికమైనటువంటి లాభాలు, వృశ్చిక రాశి వారికి అత్యధికమైనటువంటి లాభాలు, కన్యా రాశి వారికి అత్యధికమైనటువంటి లాభాలు కలగడం వల్లనే మనకి ఈ త్రికూటమి వల్ల ఈ జగన్ గారికి, తర్వాత ఈ యొక్క చంద్రబాబు నాయుడు గారికి, నెక్స్ట్ మళ్ళీ మనకి నరేంద్ర మోడీ గారికి, పవన్ కళ్యాణ్ గారికి ఈ మూడు గ్రహాల కూటమి వలన చక్కగా మనకి శుభ ఫలితాలు అనేటటువంటివి పంచగ్రహ కూటమి ప్రభావంగా శుభ ఫలితాలు రావడం జరిగినాయి అన్నమాట. ఇది ఈ విధంగా మనకి ఈ 12 రాశుల్లో మనకి ఎలా ఉండబోతున్నాయి మనం విడివిడిగా ఈ రాశులు మనం తెలుసుకుందాం. మొట్టమొదటిగా
Hi, my name is Gautam and I actually stay in Malkajgiri itself. Like, I had this back pain. It's been 1.5 years. I have tried many treatments like chiropathy, oil massage, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy because నేను personally allopathy చాలా suffer అయినా, and I definitely do not recommend allopathy. You people can carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like Nageswara Rao and the clinic name is Neocare Homeopathy.
karkataka rasi. ఈ karkataka rasi వారికి పంచగ్రహ కూటమి వలన అత్యధికమైనటువంటి లాభాలు రావడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి లాభంలో ఉన్నటువంటి రవి, బుధ, శుక్ర, గురు గ్రహాలు చక్కటి ఫలితాలను మీకు ఇవ్వడం అనేటటువంటివి జరుగుతాయన్నమాట. ఇక వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల్లో చక్కటి రాణింపు, రెణింపు అనేటటువంటివి జరుగుతాయి. వ్యాపారాలలో దగ్గరకు వచ్చేసరికి స్వీట్ షాపులు, ఫ్యాన్సీ షాపులు ఇలాంటి వ్యాపారాలు చాలా చక్కగా ఉంటాయి. మరి ఈ యొక్క karkataka rasi వారికి అష్టమ శని గ్రహ ప్రభావం వలన ప్రతి పని కూడా ఆటంకాలు, ప్రతి పని కూడా ఒకటికి రెండు సార్లు ప్రయత్నించడం అనేటటువంటివి జరుగుతాయి. మరి భాగ్యంలో ఉన్నటువంటి రాహు గ్రహ ప్రభావం వలన పూర్వజన్మ మీ పుణ్య ఫలితంగా మీ పితృ సంబంధమైనటువంటి మీ తండ్రి గారికి సంబంధించినటువంటి ఆస్తులకు మీకు కలిసి రావడం, పిత్రార్జితం ఈ డబ్బులన్నీ కూడా మీకు రావడం జరుగుతాయి. ఉద్యోగాల దగ్గరికి వచ్చేసరికి ఉద్యోగాలలో చక్కగా మీకు మంచి ఫలితాలు, శుభమైనటువంటి ఇంక్రిమెంట్లు ఇవన్నీ కూడా జరుగుతాయి. ప్రభుత్వ ఉద్యోగాల దగ్గరికి వచ్చేసరికి ఏ విధమైనటువంటి బకాయిలు మీకు ఉండిపోవన్నమాట. అలాగే ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రయత్నిస్తున్నటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళందరూ కూడా చక్కగా సక్సెస్ అవడానికి అవకాశాలు ఉన్నాయి. మరి వీరి యొక్క కృషి సరిపోతుంది. ఇంకా కొంచెం అధికమైనటువంటి కృషి కనుక వీళ్ళు చేసినట్లయితే ఇంకా లాభాలు రావడానికి వీళ్ళు ఎక్కువ డెవలప్ అవడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే విదేశీ సంబంధమైనటువంటి వ్యవహారాల్లో తృతీయ కేతువు మీకు ఉప్పు చేపల వ్యాపారం నుంచి మీకు ఈ యొక్క డ్రగ్స్ అంటే మెడిసిన్స్ ఇలాంటి వ్యాపారాలు, కెమికల్స్, ఫెర్టిలైజర్స్ ఇలాంటి పౌడర్స్, ఫారెన్ ఎక్స్పోర్ట్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మీకు అధికమైనటువంటి లాభాలు జరగడానికి అవకాశాలు మీకు ఉంటాయి. కాబట్టి ఈ karkataka rashi వారికి ఇంతవరకు కూడా ఒక పని ఒకటికి 4 సార్లు చేయాల్సి వచ్చేది. మరి ఇప్పుడు మొదటి అటెంప్ట్ లోనే వీళ్ళు సక్సెస్ అవడానికి అవకాశాలు ప్రతి విషయంలో కూడా కనబడుతున్నాయి. మహిళల దగ్గరికి వచ్చేసరికి వీళ్ళకి ఈ గృహ జీవితం కంటే కూడా వీళ్ళకి ఈ వ్యాపార జీవితము లేకపోతే ప్రొఫెషనల్ లైఫ్ దీనిపైన ఎక్కువ ఇంపార్టెన్స్ ఈ యొక్క karkataka rashi వాళ్ళు ఇవ్వడం జరుగుతుంది. అటువంటి వాళ్ళంతా కూడా చక్కగా వీళ్ళు శుభమైనటువంటి ఉద్యోగం విషయంలో చక్కగా వీళ్ళు సక్సెస్ అవుతారు. ప్రమోషన్స్ వస్తాయి చక్కగా వీళ్ళకి. ఆ తర్వాత ట్రాన్స్ఫర్స్ కూడా వీళ్ళు కోరుకున్న చోట్లకి ట్రాన్స్ఫర్స్ రావడం అనేటటువంటి జరుగుతాయి. ఆ విధంగా విద్యార్థులు మరి ఫారిన్ విశ్వవిద్యాలయాలలో కూడా వీరు వెళ్ళి అక్కడ వాళ్ళకి వర్క్ పర్మిట్లు ఇవన్నీ కూడా దొరకడం జరుగుతాయి. మరి పార్ట్ టైం జాబ్స్ ఇవన్నీ కూడా జరుగుతాయి. మరి విద్యార్థులు ఎవరైతే వాళ్ళ చదువులు పూర్తి చేసుకున్నటువంటి వాళ్ళు విదేశాల్లో ఉన్నారో అటువంటి వాళ్ళు కూడా చాలా చక్కగా ఉద్యోగాలు వెంటనే లభించడం జరుగుతాయి. చేపల రొయ్యల చెరువులు బాగుంటాయి. అండ్ రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి ఈ యొక్క శని జపం చేసుకోండి, శని స్తోత్రాలు చదవండి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి దానం చేయడం ద్వారా ఈ యొక్క శనివారం నాడు ఉదయం 8 గంటలకి మీకు చాలా బాగుంటుంది. అలాగే నవగ్రహ దేవాలయాల చుట్టూ ప్రదక్షిణం చేయండి. ప్రదక్షిణం చేసి మరి శనీశ్వరుడికి తైలాభిషేకాన్ని మీరు చేయడం ద్వారా చక్కటి శుభమైనటువంటి ఫలితాలు మీరు పొందగలుగుతారు.